హాయ్ ఎవరివన్, సూర్య మన ఛానల్లో ఒక మంచి ప్రాపర్టీ సేలింగ్కి వచ్చిందండి. చాలామంది అగ్రికల్చర్ ల్యాండ్ అడుగుతున్నారండి లాస్ట్ 1 వీక్ 2 వీక్స్ నుంచి. సో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అనేది పోస్ట్ చేస్తున్నాను. నాదొక రిక్వెస్ట్ అండి, ఈ ల్యాండ్కి సంబంధించిన పర్టికులర్ ఇన్ఫర్మేషన్ అనేది నేను మీకు ఇవ్వలేకపోతున్నాను, మెన్షన్ చేస్తున్నాను కాదు. సో ఎవరికైనా దీని గురించి డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇది పర్టికులర్గా మనకి విజయనగరం నుంచి 20 km డిస్టెన్స్లో వస్తుందండి. లో కాస్ట్ ప్రైస్, ఎకరం అనేది 36 lakhs చెప్తున్నారు. సిట్టింగ్లో కొంచెం ఉంటే తగ్గే అవకాశం ఉందండి. రోడ్ పాయింట్ పక్క మీరు చూస్తున్నారు కదా, యాజ్ it ఈజ్గా కంప్లీట్గా 10 ఎకరాలు సింగిల్ టైట్ అండి. ల్యాండ్ విషయంలో అట్లాంటివి లీగల్గా అన్నిటికీ డాక్యుమెంట్స్ పర్టికులర్గా ఉన్నాయండి, లీగల్ ఇష్యూ అనేది లేదు. సో మీది ఈ ప్రాపర్టీకి ఏదైనా తీసుకున్న తర్వాత మామిడి మొక్కలు లేదా కొబ్బరి మొక్కలు ఏదైనా మంచిది చేసుకోవచ్చండి, కంప్లీట్గా సింగిల్ టైటిల్ కాబట్టి. ఎందుకంటే లాస్ట్ 5 months 6 months నుంచి ఇట్లాంటి ల్యాండ్లు దొరకడం చాలా కష్టం అవుతుందండి. మన ఛానల్లో చాలామంది అడిగారు సార్ 2-3 ఎకరాలు లేదా 5 ఎకరాలు ఉంటే చూడండి అని. సో ఒకవేళ ఈ 10 ఎకరాలు అండి మీకు అంది ప్రాపర్టీ పెద్దగా వస్తే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్కైనా లేదా కంప్లీట్గా ఏదైనా బిజినెస్ పర్పస్ కోకోనట్ ప్లాంట్స్ కానీ లేదా శ్రీగంధం చెట్లు ఇంకేవైనా ఇట్లాంటివి వేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ అండి. యాక్చువల్గా చూసారు కదా అగ్రికల్చర్ ల్యాండ్ రోడ్డుకి కనెక్టివిటీ అండి. చాలామందికి అడిగేది సార్ రోడ్డు ఉందా లేదా, మీరు ఫస్ట్ స్టార్టింగ్లో చూసినట్టుగైతే రోడ్డు కనెక్టివిటీ మీకు ఏం ప్రాబ్లం ఉండదు అసలు. ఎక్కువ లేదు మామిడి చెట్లు కొబ్బరి చెట్లు ఇట్లాంటివి ఏవైనా వేసుకోవడానికి చాలా అనుగుణంగా ఉంటుందండి. ఇక్కడ వాటర్ అనేది ఫుల్గా అవైలబుల్గా ఉంటుంది, ప్రాబ్లం లేదు. ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. లేదా 5 ఎకరాలు కావాలన్నా ప్రాబ్లం లేదు, తాటిపూడి దగ్గరలో కూడా ఉన్నాయి మనకి. బెస్ట్ ఆపర్చునిటీ సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయి మనకి. ప్రైస్ విషయంలో చాలా తక్కువ రేట్లో ఎకరం అనేది 30 లక్షల నుంచి స్టార్ట్ అయ్యే ఉన్నాయి, 27, 28, 20, 30 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్, ఫుల్ వీడియో తెలుసుకోవచ్చు. ఇంకో విషయం సార్, మన ఛానల్లో చాలామంది ఇండివిజువల్ హౌస్ అడుగుతున్నారండి. బడ్జెట్ అనేది 40 lakhs above ఆ రేంజ్లో అడుగుతున్నారు. 40 నుంచి 50 అబోవ్లో కష్టం అండి. ఒకవేళ వస్తే కన్ఫామ్గా వీడియో మెన్షన్ చేస్తానండి. ఎందుకంటే నా దగ్గరికి చాలామంది కస్టమర్స్ కాల్ చేసి అడుగుతున్నారు, సార్ నాకు 40 lakhs ఏవైనా ఇండివిజువల్ హౌస్ ఉంటే చూడమని అడుగుతున్నారు. ఒకవేళ నా సజెషన్ ఏంటంటే మీరు ఒక 50 lakhs individual house కావాలని అనుకుంటే మీరు యాక్చువల్గా ప్లేస్మెంట్ తీసుకుని కన్స్ట్రక్షన్ అనేది ఇచ్చేసుకోవడం బెటర్ అండి. అందులో మీకు దగ్గర దగ్గర ఒక 7-8 లక్షలు కూడా మిగిలే అవకాశం ఉంటుంది. అదే మీకు డైరెక్ట్గా బిల్డర్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవాలనే ఉద్దేశం ఉంటే అక్కడ మ్యాక్సిమం మీకు 7-8 lakhs ఉంది ప్రైస్ వేరియేషన్ ఉంది.